Hello friends, welcome back to hey Shivani 07. ఇవాళ చికెన్ మండి ఛాలెంజ్ అయితే చేయబోతున్నాం. ఎవరు విన్ అవుతారని ఎక్స్పెక్ట్ చేస్తున్నారో కామెంట్ చేయండి friends. And happy pizza. 1 2 3 start.
మెల్లంగా తినే.
పోటీ అనుకుంటూనే ఉంటారు. లెగ్ పీస్ చూడండి, ఎంతమందికి ఇష్టం లెగ్ పీస్ అంటే. అండ్ ఇది హోమ్ మేడ్ ఫ్రెండ్స్, ఇంట్లోనే కుక్ చేశాను. ఫుల్ వీడియో కావాలంటే షార్ట్ వీడియోలో చూడండి.
పోటీ పెట్టుకోవాలంటే మా స్నూపీ అంతటి పెట్టుకో.
స్నూపీ కదా మంచి కదా.
ఎట్లా చేస్తావు అనుకున్నా, మంచిగా చేసినావు కదా.
ఫుడ్ బ్లాగర్ అన్నాక మండి చేయకపోతే ఎట్లా? నాకు అన్నమేమో తినబుద్ధి అవుతుంది, ఓన్లీ ముక్కలే తినబుద్ధి అవుతుంది.
నా ముక్క కూడా తిను.
అన్నది ఇంత అన్నం ఫ్రెండ్స్. అండ్ మీకు చికెన్ బిర్యానీ ఇష్టమా, చికెన్ మండి ఇష్టమా కామెంట్ చేయండి. మమ్మీ సగం అయిపోయింది, అదే అన్నం ఎక్కువ.
కడుపు నిండింది.
పప్పు ఇప్పుడే కడుపు నిండిందంటే ఇదంతా ఎవరు తింటారు?
ఈ వీడియోలో విన్ అయిన వాళ్ళు అయితే నెక్స్ట్ ఫుడ్ ఛాలెంజ్ వాళ్ళు ఇష్టం ఉన్న చేయొచ్చు ఫ్రెండ్స్. వాళ్ళు చెప్పింది మనం ఛాలెంజ్ చేయాలి.
నేను గెలిస్తేనైతే వంకాయ కూర చపాతీ చేస్తా అండి.
వంకాయ కూర నేను చిన్నప్పటి నుండి ఒక్కసారి తినలేదు వంకాయ. గెలిచిన వరకు చూద్దాం.
గెలిచిన వాళ్ళు చెప్పింది వేయడమే.
దానికోసం అయితే ఇప్పుడు నేను విన్ అవుతా.
నీతో వంకాయ తినిపించడానికైనా నేను విన్ అవుతా.
నా అన్నం చూస్తే నాకే భయం అవుతుంది. ఇంత అన్నం నాకైతే కష్టమే పోవడం. మళ్ళీ అందులో బాస్మతి రైస్.
స్నూపీ కొంచెం వేయచ్చా?
లెగ్ పీస్ అయితే కంప్లీట్ అవుతుంది కానీ అన్నం అయితే డౌటే ఫ్రెండ్స్.
లైట్ ఆరిపోయిందా, వీడియో ఆరిపోయిందా?
ఫ్రెండ్స్ ఇంత అన్నం నాకైతే పట్టదు. ముక్కలు తినడం తప్ప అన్నం తినడం నాకైతే నచ్చదు. మండి రైస్ నాకు మండి ఎక్కువ నచ్చదు. బిర్యానీ లవర్ కదా, బిర్యానీ ఎక్కువ తింటాను. నెక్స్ట్ బిర్యానీ ఛాలెంజ్ పెడదాం.
నెక్స్ట్ వంకాయ ఛాలెంజ్.
వంకాయ నడ్డ ఫ్రెండ్స్. ఇంకా నువ్వు కొంచెం అన్నం ఎక్స్ట్రా తిన.
అది ఛాలెంజ్ అంటే ఛాలెంజ్ అన్నట్లే ఉండాలి.
చూడండి ఫ్రెండ్స్, ముక్కనైతే తడిసిపోయింది. ముక్క ఒడిసిపోతే విన్నారే కదా, కామెంట్ చేయండి. ఆ ముక్కనైనా కంప్లీట్ అయింది కానీ అన్నం అయితే మొత్తం ఇలాగే ఉంది.
అందుకే అన్నం తిన్నాక ముక్క తినాలి.
మళ్ళీ ముక్క వేస్ట్ అయిపోతుందేమో అన్నం ముందు తింటా పట్టదనే భయంతో. అందుకే నన్ను చికెన్ లవర్ అంటారు. ఫైనల్గా నా 2 లెగ్ పీస్ అయిపోయింది. మా మమ్మీది అయిపోయింది. కాకపోతే నా లెగ్ పీస్లు అయిపోయినాయి, మా మమ్మీది అట్లా. ఇదన్నా కంప్లీట్ చేస్తా ఆపేసేసా టోటల్.
ఈ ఛాలెంజ్ అయితే నేను ఓడిపోయానని ముందే ఒప్పుకుంటున్నాను, ఎందుకంటే నాకు బాస్మతి రైస్ అంతగా మళ్ళీ మండి రైస్ తినబుద్ధి అవ్వలేదు, ఎందుకనో తెలియదు, నాకు ఎక్కువ నచ్చదు.
కారం తక్కువ అయింది చేసినావు, అందుకే తినబుద్ధి అవుతుంది నీకు.
కారం తక్కువ అన్నట్టు మండీలు ఇలానే ఉంటాయి మండి అంటే. అండ్ లాస్ట్ వరకు అయితే పోరాడదాం, ఎవరైనా అవుతారు చూద్దాం. అండ్ మండీలో డ్రై ఫ్రూట్స్ అయితే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్.
క్రీమ్ ఉంటే బాగుండేది కదా.
క్రీమ్ అంటే ఫ్రెండ్స్ మైనస్ని పడుతుంది, క్రీమ్ అంటే క్రీమ్ అంటే ఫ్రెండ్స్.
అదేంటిదో నాకేం తెలుసు.
నేనైతే ఓడిపోయినా ఫ్రెండ్స్. మొత్తం అన్నం ఇలాగే ఉంది. ఫస్ట్లో కొంచెం తిన్నాను, ఇంత అన్నం నాకైతే పోలేదు. అండ్ నా దాంట్లో కొంచెం ఎక్కువ వేసుకున్నాను, మా అమ్మ దాంట్లో తక్కువ వేసాను. విన్ కావాలని,
అట్లనే అంటావు, అంత లేదు. వంకాయ కూర తినాలని
విన్ కావాలి, ఎప్పుడు నేనే విన్ అవుతానా పోనీ పాప అని సరే అన్నం తక్కువ వేసుకుని అన్నం కూడా నేను తినలేను. చూడండి ఎంత గ్రేట్ నేను. అండ్ పిజ్జా కూడా అయిపోయింది. ఫాస్ట్గా తినాలి, అదేంది మెల్లగా ఇట్లా ఇట్లా తింటాను ఫ్రెండ్స్.
నువ్వైతే తిని కదా.
నేను ఓడిపోయినాను ఒప్పుకున్నాను. నువ్వు కంప్లీట్ చేయాలి ఇట్లా పట్టివా.
ఇప్పుడే పానీపూరి తినొచ్చింది ఫ్రెండ్స్, అందుకే పడతలేదు.
అండ్
బాగా తినొచ్చింది.
పానీ ఏదో కవర్ అలా చేస్తాను మా మమ్మీ. నేను ఓడిపోవడం ఇష్టం లేక ఒకరి కోసం ఒకరం పోటీ గెలవాలని కోరుకుంటాను. కానీ ఇంత అన్నం అయితే నేను తినలేను, నాకు కడుపు అయితే ఫుల్గా స్టమక్ ఫుల్ అయిపోయింది ఇప్పటికి.
పెక్కవారుగా తినొచ్చినాక ఏం పడుతుంది ఇంకా?
ఇదైతే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇక మా మమ్మీ తింటుంది, ఎట్లయినా మా మమ్మీ విన్నరని నేనైతే ఒప్పుకుంటున్నాను. ఇంకా పిజ్జా ఉంది, ప్లస్ లెగ్ పీస్ ఉంది. అండ్ సున్నితంగా ఇట్లా ఇట్లా తింటుంది. ఇట్లా తినేసరికి ఏ టైం అవుతుందో కూడా తెలియదు. అండ్ వీడియోని అయితే కొంచెం స్కిప్ చేద్దాం, మా మమ్మీ తినుడు అయిపోయేదాకా. ఈ బొక్కలో లోపల మటన్ అయితే నేను తినను, కానీ చికెన్లో వచ్చేది ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను మటన్ తినను, నల్లి బొక్క అంటారు కదా మటన్లో, ఇది చికెన్లో నాకు ఇదంటే చాలా బాగా ఇష్టం.
మటన్లో తిని చూడు ఒకసారి.
ఇంత ఘోరంగా తింటున్నా అనుకోకండి ఫ్రెండ్స్. మీరు అనుకోవచ్చు వాడికే సగం టైం కంప్లీట్ చేసేసి ఫుడ్ అయితే అంత ఇలానే ఉంది. నేను ఆల్రెడీ పానీపూరి 30 రూపీస్ తిన్నాను, అందుకే ఫుడ్ పోతలేదు. మళ్ళీ ఫుడ్ ఛాలెంజ్ ఎందుకు అనుకోవచ్చు, మండి చేశాను ఇంట్లో. మండి ఛాలెంజ్ బాగుంటుంది కదా, ఎవరు ట్రై చేయలేరు కదా అని నేను చేశాను. నెక్స్ట్ ఏదైనా ఫన్నీయెస్ట్గా ఫుడ్ కామెంట్ అయితే పెట్టండి, ఫుడ్ ఛాలెంజ్ చేస్తాము. ఏదైనా ఫన్నీగా ఉండాలి. నాకైతే అలాంటి థాట్ వస్తే నేను చేస్తాను, మీకు వస్తేనైతే మీరు కామెంట్ చేయండి.
అయిపోయింది ఏమన్నా చికెన్ పీసు.
తాగావా?
అదొకటి ఉందా ఇంకా?
నాదైతే మొత్తం అన్నం ఇలానే ఉంది ఫ్రెండ్స్. కొంచెమే తినేస్తా అండ్ కవర్ చేద్దాం కొంచెం. హాఫ్ అన్నం అయిపోయింది ఫ్రెండ్స్.
ఆపేడైంది ఇటుకే తీసాట అంత పెట్టినాం.
హాఫ్ అయిపోయింది గైస్. ఇక మా మమ్మీ అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి గంట బెల్ అయితే ఆల్లో క్లిక్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం అయితే. అండ్ నెక్స్ట్ ఎలాంటి ఛాలెంజ్ కావాలో కామెంట్ చేయండి. నేనైతే ఓడిపోయాను ఫ్రెండ్స్. నెక్స్ట్ టైం అయితే మరో మంచి ఛాలెంజ్ నేనైతే నో ఫ్రెండ్స్, వంకాయ కాదు, మరో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్.
వంకాయ వంకాయ కూరతో వస్తాం ఫ్రెండ్స్.
Thank you.